కాదు, ఇప్పుడు ఎవరు తెల్లగానే వస్తున్నాను బేబీ? నువ్వు రోజుకి రెండు సార్లు సబ్బేస్తావు, నన్ను రోజుకి కాదు రెండు రోజులకి ఒకసారి కడుగుతాను.
నానే నానే తెలుగు నేను ఎక్కడ నుండి చూసుకోలే. నిజం చెప్పాలా?
తీసేకి రాదా?
ఏ
ఎట్టి తీసులే. Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో సాయంత్రం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి
ఏ గుడ్ ఆఫ్టర్నూన్ కాదు, గుడ్ ఈవినింగ్ చెప్పాల్సింది సాయంత్రం అయితే. గుడ్ ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం చెప్పాల్సింది. ఎంత పెట్టలేడు.
సో అందరికీ good evening friends. Vlog start చేయడం అయితే మాత్రం సాయంత్రం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడే చెట్లకు నీళ్ళు పోయలేదు, రెండు రోజులు అయిందనమాట. ఇప్పుడు నీళ్ళు నీటి కొరవ ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. అంతరా బండ్లకి కడువులు వేసుకొని పోయి తెసుకుంటున్నాం అందరంతే. నేను కూడా ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్లో చూస్తున్నాను కదా, అందరి పరిస్థితి అట్లే ఉందనుకోండి. ఎండాకాలం ఇంకా సో ఈ ఎండాకాలం ఇంకా మామూలే, అన్ని ఊర్లకి తప్పింది కాదు.
ఇంకా రేపు నెలల్లో మరి ఫుల్ ఎండ, మే నెల.
నేను ఇంకోటి ఏదో వీడియో చూస్తే బెంగళూరులోనే పెద్ద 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 అపార్ట్మెంట్ అంట, ఒక అపార్ట్మెంట్ రెండు కోట్లు అంట. రెండు కోట్లు పెట్టి తీసుకున్నారంట ఒక అపార్ట్మెంట్, అన్ని రకాలు బాగుంటుందని. కానీ అక్కడ కూడా నీటి కొరత ఉందంట. సో గట్లా సో గట్ల అనమాట. ఎండాకాలం ఇంకా మామూలు పెద్ద పెద్ద బావిలే ఇంకిపోతాయి. సో
ఊర్లకు నీళ్ళు కరువు రావడం మామూలే.
సో మామూలేలండి, అంత సరే అవుతుంది. మళ్ళీ ఇంకొక నెల అయితే నెక్స్ట్ గాలికాలమా వానకాలం? గాలికాలంలే
ఏ గాలికాలం ఏమో కానీ ఇంకా ఎండాకాలం లెక్క లెక్క ఇంకా ఇది మే నెలల్లా ఎండాకాలం పూర్తి.
ఏంది? అవు మరి రేపు నెల రేపు నెలలో అంటే కదా నానేమంట
జూన్ అవులే. ఇక ఇంకోటి రేపు నెల ఏమన్నా గుర్తుందా నీకు?
గుర్తుంది. ఎందుకంటే నువ్వు గుర్తుందా అని అడిగినావు కాబట్టి ఖచ్చితంగా మన పెళ్లి నెల అని నాకు కూడా తెలుసు.
ఏం చెప్పు? అది కరెక్టేలే.
సో ఈ చెట్టు వచ్చేసి ఆ చెట్టు ఆ చెట్టు ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టు ఇది ఒకేసారి తెచ్చిన చెట్టే, ఒకేసారి నాటిన చెట్లే అనమాట. కాకపోతే ఇది చాలా ఇరుకులో నాటాం కాబట్టి కొంచెం ఇబ్బంది పడుతున్నది పెరగనెక్కి. సో అయినా లేస్తుంది ఒక ఆకు ఒక ఆకు, కానీ ఆ చెట్టు అంత బలంగా కనపడట్లేదు.
అది మరి మొన్న వచ్చి నాకు చూపిస్తాను. మరి మొన్న వచ్చి నాకు మరీ పెద్దగా ఉన్నది చూడండి. ఇవన్నిటితో పోలుసుకుంటే ఇంకా శంగన్ పెద్దగా అది ఇది నాకు.
చెట్టు పెరిగే కొద్దీ ఇంకా ఆకులు పెద్దగా అవుతాయి మరి.
ఇంకోటి నన్ను అది కంకు కన్నా ఇడిచింటి ఇడిచింటి కదా, సద్ద కంకన్నా జొన్న కంకన్నా వస్తుందని, దానివల్ల చెట్టు ఇట్లా వంగిపోయేదే. ఇది అరటిపండు చెట్టు చాలా బాధగా ఉంది, లేకుంటే చక్కగా వస్తుందేమో పైకి.
దాని తర్వాత అరే ఇది చూడండి ఇక.
ఏ ఉండు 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 మన సంగ చూపి. ఇంకా చిన్ని చెట్టుకి చిన్న జామకాయ కాసింది అబ్బా మా చెట్టుకి.
బేబీ నేనైతే ఆశపడ్డం మానేస్తున్నాను బేబీ ఊకే
ఎందుకంటే నిమ్మకాయలు అట్లా వాయేదే.
జామకాయ. కానీ నేను ముందరే చెప్తాను, దీని మీద కూడా నాకు నమ్మకం లేదు ఫ్రెండ్స్.
ఇంకోటి శంగనట్టు వచ్చిండే పూత కూడా, కానీ లాస్ట్ ఆ కాయ ఒక్కటే నిలబడేదే జామకాయ.
ఇంకా ఇది కానీ రాలిపోయింది ఇక. అమ్మ అతుక్కునేది లేదులే, ఈ లేదులే. చిన్న వయసులో ఆ చెట్టు మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, కానీ చూసినప్పుడు ఒక రకమైన ఈ చెట్టు, ఈ నిమ్మకాయ చెట్టు అయితే యూట్యూబ్లో చూస్తే చిన్న చెట్లకే వచ్చేవి, చాలా చెట్లకి ఆ టైప్ చెట్టే అనుకుంటే ఇది.
సంతోషం. అన్నీ రాలిపోయా, రాలిపోగా అన్ని ఆకులు అయితే మిగిలిపోయినాయి. ఇంకా ఇవి
తెచ్చినప్పుడు నేను ఆకలని రాలిపోయి మళ్ళీ కొత్త ఆకులు ఇప్పుడు వల్ల మనకు కనపడేట వల్ల అయినా సరే ఏమోలాలే.
కొత్త ఆకులు వచ్చాయి. కొమ్మలు వస్తున్నాయిగా, ఇటు చూడుగా, చిన్న చిన్నవిగా ఈడగా ఇక్కడగా ఇదల్లగా కొమ్మలు వస్తూనే ఉన్నాయి. ఇంకా ఈడగా ఇటు చూడు,
ఇదైతే కొమ్మ వచ్చేది జుడిగా ఇది.
ఇది ఇది కూడా కొమ్మే వినా, ఇది ఆకు కాదు, ఇది కొమ్మ.
అది అదే అదే అదే
గా ఇటు చూసుకో. మరి ఇదైతే అంటే ఇది నన్ను చెప్పింది సుల్లని.
అంటే ఇది పెద్దగానే వస్తున్నది కదా.
ఇప్పుడు ఇట్లా అయితే ఇవి కూడా అని చెప్తుండ.
సరే కానీ చెట్లకి నిలువ వస్తే ఇంటికాడ దండి పని ఉన్నది.
అన్నిటికీ అనరా వినోద్.
సమయము సాయంత్రము ఐదు గంటలు.
దాన్ని గడిపేవా నీళ్ళన్నీ అక్కడ పోతాయి.
సరే.
యుగ యుగములకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. రెండో తిమోతి నాలుగు పద్దెనిమిది.
గులాబీ చెట్టు కూడా బతకదేమో అనుకుంటుమి. అంటే ఇవన్నీ ఆకులన్నీ వాడిపోయా, వాడిపోగా ఓ రెండు మూడు రోజుల తర్వాత కొత్త చిగురు అనేది వచ్చిందనమాట. బాగా హ్యాపీ. ఉండు ఉండు, ఇది మగ్గ కాదు.
పూలు వచ్చిన కొమ్మలే ఎండిపోయి చూడు.
అవ్వు, ఆకులకి చాలా దుమ్ము పట్టిపోయేవుగా. వానకాలం వస్తేనే వీటికి సమృద్ధి.
వానకాలం వస్తే ఇరిగిపోతా వాన దెబ్బకి బలంగా కావాలి ఇంకా చెట్లు చిన్న చిన్న కావాలి కదా.
అట్లా ఆహా.
ఏమనాలి మనం చాలా ఎక్కువ ఆలోచిస్తాం, ఎట్లా అనేది ఎట్లా అవుతుంది అనుకున్నాం మనం.
సొంతంగా నాటినవి అంత సంత ఆ సంతోషమే వేర్లే విను. అవి నగడం నా అవి బతకడం కూడా ఇంకో సంతోషం.
సో స్టూడెంట్స్ టైం వచ్చేసి ఐదు ఇరవై ఐదు అయింది. ప్రశస్త ఐస్ క్రీమ్ తిందామా? గడ్డ కట్టింటాయి.
పాపం పాపము ఎదురు చూసుకుంటే ఉన్నది ఇప్పుడు.
ఇంతసేపు వాళ్ళు అమ్ముతా తిట్లు తినొచ్చింది ఫ్రెండ్స్. బా హెబ్రి ప్రశస్త తిట్లు తింటుంది, హెబ్రి మా బుర్ర తింటుంది ఫ్రెండ్స్.
అదేం ఖచ్చితం, ఏమన్నా సతాయిస్తుందా.
ది తీసుకోయమ్మా, కిందోటి పడాలా మీ అమ్మకు పడతాయి ఫస్ట్,
నానేం చేసా, నేను బాగా చేస్తావా?
నీ చేతిలోనే ఉండదు కదా పాప.
గడ్డ కట్టేం లేదో పంప బయట పంప. గడ్డ కట్టేదినా ఇల్లు పై పైన గడ్డ కట్టేది లేకుంటే లోపలగానే? ఉన్నాను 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 ఉండమ్మా, ఉండు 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 ఇస్తా ఉండు. ఇది
అమ్మో
ఫస్ట్ గడ్డ కట్టేదినే, గడ్డ కట్టింటే తీసేకి వస్తుంది. ఉండు ఉండు ఉండు, కట్టేదినా తీ
గడ్డ కట్టేదే కట్టేదే. నిజం చెప్పాలా?
తీసేకి రాదా?
ఏ వచ్చే
ఎట్టి తీసులే the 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 సుతాం సుతాం ఇటు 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 సుతాం.
ఉండండి ప్రశస్త.
నీకే ఇస్తా, నీదే ఇది మాత్రం నీదే. ఇంకో ఏ ఏం చేస్తున్నావు నన్ను ఇక్కడ చూస్తాను కదా అక్కడ.
కాదు ఇట్లా ఎగ్గితే పైకి వచ్చాయి.
యాస్ వావ్
అది చూడు చూడు
డాడీ పట్టుకోలేవు బరువు అదే.
మనదే మధ్య తల్లి పోగొట్టుకుంటారు. ఇట్లా చేసేది బెస్ట్ ఏమో.
అయినా బరువు అదిలే, పట్టుకోలేదు పాప.
దండి కదా కదా.
పట్టమ్మా నువ్వే తినిపి. ఎట్టున్నదమ్మా ప్రశస్త?
అయినా నాయన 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 ఎట్లా ఇట్లా చెప్తావు కదా నువ్వు, ఇట్లా చెప్పు.
హెబ్రి ఐస్ క్రీమ్ బాగుంటుందా?
చిన్ని చిన్ని ఐస్ క్రీమ్ చిన్నిగా తక్కువ అయినేమనుకుంటే దండికి గడ్డ కట్టేది అంటే ఐస్ క్రీము సరిపోతే అంతుంది.
నిల్లే
ప్రశస్త కదా పట్టుకునేది బాగా, ఈ అమ్మ పట్టుకునేది రాదు.
క్రాస్ పెట్టిన ఐస్ క్రీమ్ భలే వచ్చేది. ఎమ్ఎం నాకు.
ఏమో పాపం కదనే పిల్లలకి. అప్పుడు కరెంట్ ఉండింటే అప్పుడే అయిపోతుండే. చల్ల పొద్దునప్పుడు బాగా తింటుండ్రు, ఎండ పొద్దునప్పుడు బాగా తింటుండ్రు.
హెబ్రి హెబ్రి సారీ ప్రిన్స్ అక్క.
ప్రశస్త ప్రిన్స్ అక్క నిలువ పోసుకుంటున్నది.
అమ్మా మాకును నోరు ఊరుచున్నది, మేమును తెచ్చుకునేదేమో.
అవును నీకు తెస్తానే తెచ్చుకొచ్చావా?
తెస్తానండి. ఈ ఐడియా ఏదో భలే ఉంది ఫ్రెండ్స్.
అనే తింటుంది.
అమ్మ కిందోటి పాడేది పాడేస్తుంది ఖచ్చితంగా నా కొడుకు.
అమ్మ పిల్లలు వచ్చారు.
అయ్యో దా పడ్డాడి
అదే తినికి రా, నన్ను తీసిస్తుంది.
తీసిస్తుంది. ప్రతిసారి తీసేది మిస్ అవుతున్నాను నేను. పటమ్మా మజ్జిగ ఐస్ క్రీము నీకోటి.
ఇంకోటి తెస్తాను నా పాపకోటి. ఉండండి ఉండండి తెస్తా.
ఇంకెవరు చెప్పకూడదు, తీసుకున్నారు అంతే. ఎవరు మిలిచద్దని మరి.
ఎవరు పిలిచొద్దండి, అది ఫుల్గా చూడు, ఎవరికి వద్దండి.
ఫుల్ కదంటే బాగుండదనే బాగాలేదనే. ఉప్పు సరిపోయేది అందరు టేస్ట్ చూసే పెట్టి మీ బాబాయ్ అమ్మ.
బాగున్నదా?
మా మా ఇరక తింటుందంటే ఇంకా ఓ
వేగా చూస్తా చూడు ఇట్లా
ఈ ఐడియా ఏదో అదిరిపోయింది ఫ్రెండ్స్.
పట్టుమా అవా నీకు పట్టవాగా ఐస్ క్రీమ్
ఇది ఒక్కటి ఐదు ఒకటి కాదు, ఒకటి ఐదు రూపాయలు కూడా అమ్మచ్చు బేబీ మనము. అమ్ముదామా? ఎంత లాభం ఉండవు ఇవి,
వద్దులే, అవ్వ కొట్టిస్తాను ఉండు. తిని పాప
పక్కా కమర్షియల్.
మా కొట్టిస్తాను. ఇంకా ఇంకా జీలకర్ర అంత బాగుపడేది అవ్వకి.
దీనికి జీలకర్ర తిండి పడేదే.
అవ్వకిది అవ్వ ప్రిన్సక్క వస్తుంది మీ అమ్మ ఆడదు. మీ అమ్మ ఎత్తుకిస్తాను ఐస్ క్రీమ్.
ప్రిన్సాగా ఫ్రిడ్జ్లో ఉండదులే.
వచ్చాను.
నవ్వుగా ఎంత బాగా వచ్చేదే ఉండు అట్లా
గ్లాస్ అట్లా అజ్జి పడదు.
చూడు.
వెళ్తాము చేసిండ్రు.
మా ధర్మ చేసిండు ఇంకా కరెంట్ పోయిండే.
బాగుండదులా,
బాగున్నదే, సరిపోయేది కదా ఉప్పు అన్ని
సరిపోదులా.
బాగున్నదే. పిల్లలారా మా పిల్లలు చూడండి పండగ చేసుకుంటున్నారు ఈడ. అయినా చేకింది తిప్పు పాప. అయినా మా అక్క మళ్ళా కొట్టుకునే మూతల్లగా.
అది తిను, ఏం మూతి నా చిన్నోడు అనుకుంటున్నా మరి నీళ్ళు అడుగు.
అయినా
కట్ట కట్టునచ్చును.
తినండి తినండి తినుమా తిను ప్రిన్సీ తిందిరా ప్రిన్సీ. అయి నాకు అనుకుంటా అసలు ప్రిన్స్ అక్క.
నాను నాను
మరి నువ్వు కూడా
కావాల.
తిను అది అది అయిపోగొట్టు. వద్దులే ప్రిన్సీ, నీది ఇస్తాడు బాబాయ్.
క్వాలిఫైయర్.
యా పగల కొట్టుకుని అమ్మ సరే తిన ఇంత దీనిలో ఇంకోటి తీసుకుందులే.
పట్టుగా ఒకటే ఇంకా
ఈ ప్రిన్స్ అక్కకి అదొకటి నాకులాడితే కాదే తక్కువ వస్తున్నాయి కదే, ఎక్కువైతాయి అనుకుంటే
మరి నాన్నకి ఇస్తా, నాన్నకి ఇస్తాను. ఎట్లే
అట్టలే వద్దు. ఇటు సని పాప మీరు వద్దు.
వద్దు వద్దు.
నా కింద అంటే ఓకే ఇట్లా పట్టుకోనంటే ప్రిన్స్ అక్క అంటే ప్రిన్స్ అక్క అంటే పాపం.
గట్టి పట్టుకోమ్మా, గట్టి పట్టుకో. నా బిడ్డ చూడండి ఇక పో,
అమ్మో ఎంత ఇష్టంగా తింటున్నది పాపం.
నీకోసం రోజు ఒక ఫ్లేవర్ మార్చేస్తా. యాక్చువల్గా ఇది వర్కౌట్ అవుతుందని అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే మధ్యలో ఒకసారి చూస్తాను అనమాట, నాకేమంత అనిపించలేదు.
గట్టిగా కాలేదు కదా, గడ్డగట్టలేదు. తిను తిను తిను.
ఇంకోటి కరెంట్ పోయి వస్తుంటే ఇంక ఇది అయినట్టే లేకపోయిందా అనుకుంటే
ఏ ఐడియా ఉంది నాదే, ఎవరిది బాగా వస్తే మళ్ళీ.
అమ్మా వర్కౌట్ అవుతుందని నిజంగా అనుకోలేదు నేను బేబీ. ఇది అయ్యలేదు, ఊరికే భ్రమ పడతావు నువ్వు అనుకుంటే.
ఏ అవుతుంది అట్లే కాదా, రెండు రూపాయలు రెండు రూపాయలు ఎంత రాని కుప్పేసుకుంటుండ్రా దుడ్లు.
ఆహా గ్లాసులు లేకుండా కదా, కరెక్ట్ గ్లాసులు మనకు చిన్నవి.
అవ్వు ఇవే
ఇంత పెద్ద దాంట్లో ఇది ఆడకూడతావి అసలు. అయినా డౌటే అనిపించినట్లు
బాగాలే. ప్రిన్స్ అక్కగా నిన్నే చూస్తుంది.
రాళ్ళు.
నిలువ ఎంత ఆ మేరనుంటట.
నిదానం బై అట్లా. అమ్మో ఎంత దుమ్మదే. చాలే చాలు చాలు ఇంకా అట్లా ఇట్లా పోయి అట్లా. అమ్మో పోయి ఎంత దుమ్ము ఉండొచ్చు చూడే. చాలే అమ్మాయి అట్లా పోయి. అమ్మో అన్నీ పైకి నింపి పెట్టుకున్నాడే మిద్దె కడుగుదాం అనుకేసానని. నాకేం చెప్పకుండా అంత వినోద చేస్తున్నాడు. పోయి నీట్కి వచ్చి పోయి అట్లా అట్లా పోయి ఇంకా వినోద్ బకెట్తో తీసుకో అట్లా. ఆ మాత్రం తెలియలేదు అనుకుంటుంటావు కదా, నిజం చెప్పు. ఆడున్నది చూడు వినోద్ మధ్యన. వానకాలం వచ్చేంత వరకు ఇంతే ఇంకా.
అరకాడ ఉతుకు నీళ్ళు పోసుకుంటూ ఉతుకు తుడిచాలమ్మా.
డోర్ ఉండడానికి మేలే ఫరక్ కూడా పెట్టాను నేను, నన్ను ఉక్కుతానులే నువ్వు వద్దు కానీ.
సో టైం వచ్చేసి ఓ కెమెరా
అవు
అన్ని మర ట్యాంక్ మీదే కూర్చుంటుంది, అటు నుంచి ఎగిరిపోయా కదా ఇప్పుడు. ప్రస్తుతానికైతే టైం వచ్చేసి ఆరున్నర అయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈ మిద్దె ఎందుకు క్లీన్ చేసినట్టంటే భారతి రీజన్ అయితే ఏం లేదు, మిద్ది మిద్దిని కొంచెం కడిగితే మనకి కింద చలవ వస్తుంది ఇంట్లో, కానీ ఆమెది. కానీ నేను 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 ఎందుకు ఇది ఈ పని చేయడానికి హెల్ప్ అయ్యానంటే భారతికి నెంబర్ వన్ తను చేసుకోలేదు, నెంబర్ టూ ఇంకోటి ఏంటంటే అప్పుడప్పుడు ఈ మధ్యన మిద్ది మీద వచ్చి పండుకుంటున్నాం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇంట్లో పూర్తిగా కరెంట్ పోయినప్పుడు, లేకుంటే పాప మరీ ఎక్కువ సతాయించినప్పుడు, అందుకనే ఓ రకంగా పనిలో పని నీట్గా అవుతుంది కదా అని అట్లా భారతికి కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుందని, తను కూడా తన మాట నేను అనుకుంటుందని, సో అందుకనే వచ్చినట్టు అనమాట. సో మొత్తానికి అయితే కనుక మా పాప నన్నుగా ఇంకా మా అవ్వకు చూపిస్తుందిగా, నాన్న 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 హెబ్రీ హెబ్రీ టీ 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 ఏమో కాలుతో మక్క మీద వేసుకునేవు పట్టుకోవే.
చల్లగా చేసి చదువులవ్వా.
మొత్తానికైతే మిద్దె అనేది నీట్గా వేసామబ్బా. కానీ కొంచెం వినోద్ సహాయం చేయడం బట్టి, హెల్ప్ చేయడం బట్టి, నీళ్ళు అందులో కింద నుండి మస్తు రావాలంటే నా చేత కాదు కాబట్టి వినోద్ thanks.
ఎన్ని తెచ్చాను చూడే, ఒకటి రెండు రెండు బకెట్లు, ఒక గుండాల, ఒకటి టప్ప, ఒకటి కడవ.
తెచ్చేయాలి నానేం లేదంటనే. కాదు వినోద్, నన్ను నన్ను చేసిన ఐస్ క్రీమ్ మంచిగా ఐస్ క్రీమ్ బాగుంది,
బాగుంది.
అందరు సంతోషంగా తిండ్రి. నీ
వేస్ట్ అవుతామేమో అనుకుంటున్నాను ఎక్కువ అన్నట్టు చేస్తుంది కదా. అసలు ఫస్ట్ గడ్డ అంత గడ్డ గడ్డ అంత బాగా బయటకు వస్తాం అనుకోలేదు, అదొక్కటి పెద్ద టెన్షన్ ఉంది.
ఏ ఏం వేస్ట్ కాలే, ఆ ప్లాస్టిక్ కాదు వినోద్, తీసినప్పుడే బాగా వస్తాయి.
వాటి నుంచి పిలుస్తా ప్రొఫెసర్ కాదు. ఇప్పుడు ఎవరు తెల్లగానే వస్తున్నాను లేదు. నువ్వు రోజుకి రెండు సార్లు సబ్బేస్తావు, నన్ను రోజుకి కాదు రెండు రోజులకి ఒకసారి కడుగుతాను.
నానే నానే తెలుగు, నేను ఎక్కడ నుండి చూసుకోలే.
సరేలే
రావిన పైన అయిపోయింది, మెట్లు నీట్గా చేస్తాను రా. అదల్లా కస కొట్టుకొస్తాను వల్ల వల్లలే చేస్తాను.
రేపు చేతులే వెళ్తాం ఒకసారి.
నన్ను చేయ నన్ను కొంచెం బాగున్నప్పుడే పని చేసుకుంటాను.
సో అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక రెండు రెంట్ల నాలుగు ఫ్రెండ్స్,
అది అందరికీ తెలుసు,
నాలుగు రెంట్ల డెబ్బై ఎనిమిది అని ఎవరికి తెలియదు మరి, డెబ్బై ఎనిమిది రెంట్ల తొంభై నాలుగు అని ఎవరికి తెలియదు మరి.
అది నీ తిక్క క్వశ్చన్లు.
లెక్కలు రాని వాళ్ళకి అడ్వాంటేజ్ అదే ఫ్రెండ్స్. ఇవన్నీ ఐదు రెంట్ల యాభై వేసుకున్నచ్చు, డెబ్బై రెంట్ల రెండు వందలు వేసుకున్నచ్చు, ఎన్ని అన్నీ అనుకున్నచ్చు. వస్తాం అమ్మ వస్తాం.
ఐరా అమ్మో ఆడే ఉండు ఆడే ఉండు, మామే వస్తాం, ఆడే ఉండు. అమ్మో సరే.
దిగ. అబ్బా అన్ని పనులు అయిపోయినాయి ఫ్రెండ్స్. భారతి ఫైనల్గా అయితే అన్నం కూడా వండడం అయిపోయింది.
ఏ ఇంకా పని అయిపోలేదు నాది, బండ్లు తుడసాల.
ఇంకేం పని ఇవాళ అప్పుడేం తుడుస్తావు పో, పదం తుడుచుకుందువు కానీ.
ఏ లోపల రూమ్ తుడుచుకొచ్చాను, భూ ఎసురు కాగే తలకాల బూడికే తలకాల రూమ్ రూమ్ తుడుచుకొస్తే లేదు, అంత దుమ్ము దుమ్ము ఉండే, అందుకోసమనే ఇంకా చేస్తా.
డాడీ బిడ్డ నేను ఇక్కడ కూర్చున్నాం కదా డాడీ, అమ్మ కంపెనీ ఇస్తున్నాం. నీళ్ళ
నీళ్ళు
దాంట్లో చెప్ప నీళ్ళ ఉండమ్మా ఉండమ్మా, చల్ల నీళ్ళు తాగుదాం.
భూ వచ్చుతున్నాను నాను. ఆయన చల్లి లేదు, ఉండు కొద్దిసేపు.
చల్ల తాగుదామా? ఏడాది పువ్వాడా ఉండు ఉండి తెస్తాను. నాలుగు
అరే నేను చెప్పడం మర్చిపోయిన వినోద్, పాప కొట్టే కదా, నాకు కూడా దోవకెత్తన, నాకు కొన్నివా
నీకు కానీ గ్లాస్లోనే పోసేయాలా చెప్పు.
గిలాసులో ఎవరన్నా తాగుతారు? నానేమన్నా ఐరక్ లక్కున్నానా?
మూత
వద్దురా, నన్ను బాటిలే తీసుకుంటానులే.
మూత పెట్టింది పెట్టింది.
పాపది ఉంటుందిలే.
తాగమ్మా.
ఇంతసేపు పాట విన్నంతసేపు ఏం దోపుగా లేదు, ఇప్పుడు దోపుగాయా కదా నీకే. ఇటు చూడు నన్ను, ఇప్పుడు దోపుగా అయినా. ఏమో రెండు గ్లాసులు లాగే కదా. అమ్మో ఇంగిన్నా పాప?
ఇంకేం ఎలా నిదానం తాగు, నిదానం.
అమ్మో సంగం దోపుకునేదే చాలా. ఇంగిన్నా
చాలా అట్లా
అందా తాత
ఏమి ఇంగిన్నే అట్లా కొన్ని వెయ్యి, ఎక్కువ సగం వెయ్యి.
ఇంగిన్ కావాలా? సరే దానిని దానిని ఇస్తాను నువ్వు అప్పుడు.
అవు.
ఇంకా మొత్తానికి అయితే ఇంట్లో పని అంతా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మాత్రం ఫస్ట్ అయితే పాపకు బూ తినిపిస్తాను, లేకుంటే అంగిన రాత్రిపూట ఏడుస్తుంది బూ తినుకుంటే. అందుకోసమనే పెరుగు కలిపోయినమ్మ పెరుగు తినిపిస్తాను. ఆకలి అయితే మాత్రంకి అది అయినా కానీ మిల్లు అయినా కానీ బూ అయినా కానీ అడుగుతుంది మేలు పాప అయితే. అయినా ఏంటిది చిన్నగా ఉన్నప్పుడు బండిలా అంతగా తెలియదు కదా అప్పుడు. తెలియనప్పుడు బండి కాళ్ళు వచ్చిన కాళ్ళు వచ్చే వరకు బండి అవసరం లేదని పైన పెట్టింటే ఇప్పుడు బండి కావాలనగా ఏడుస్తుంటే వాళ్ళ నాయనతో తీపించుకొని ఇప్పుడు దీంట్లోనే కూర్చుంటుంది బాగా. ఎవరిది బండి మరి? మ్యూజిక్ అయిపోతే మ్యూజిక్ వచ్చి మొత్తుకున్నదా? వస్తే మ్యూజిక్ వచ్చేసుకుని తెలుసుకుంటుంది ఇప్పుడుగా. ఆ మమ్మీ.